Hello friends, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో సొరకాయతో చేసే ఒక 3 రెసిపీస్ని చూపించబోతున్నాను. సొరకాయ హెల్త్కి చాలా మంచిది కదా, కానీ చాలామందికి సొరకాయ అంటేనే ఇష్టం ఉండదు. కానీ సొరకాయతో ఇలా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. నేను ఈరోజు ఈ వీడియోలో సొరకాయ పచ్చడి, సొరకాయ దోశలు, సొరకాయ టమాటో కూర షేర్ చేస్తున్నాను. ఈ 3 రెసిపీస్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద సొరకాయ తీసుకొని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సొరకాయ పచ్చడి కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వేరుశనగ పలుకులు, అలాగే పచ్చడి కారానికి తగ్గట్లుగా 10 నుంచి 12 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఈ వేరుశనగుళ్ళు పచ్చిమిర్చి వేగేంత వరకు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ 4 నుంచి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేశాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఒక కప్పు వరకు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇందులో 2 మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని టమాటో సొరకాయ ముక్కలు పూర్తిగా మగ్గిపోయాక ఇందులో 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించిన వేరుశనగుళ్ళు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాక అందులో సొరకాయ టమాటా ముక్కలు వేసి అలాగే రుచికి సరిపడ ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక అందులోకి తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, ఇంగువ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టిన పచ్చడి వేసి మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి.
చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ రెసిపీ సొరకాయ దోశలు. మినప్పప్పు వాడకుండా సొరకాయతో దోశలు వేసుకోవచ్చు. సొరకాయ అంటే ఇష్టపడిన వారికి ఇలా దోశలు వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. దీనికోసం ముందు రోజు నైట్ 2 కప్పుల బియ్యాన్ని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ దోశలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో ఓవర్ నైట్ నానబెట్టిన బియ్యం, 1 కప్పు సొరకాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం, కొంచెం కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ వేయకుండానే గ్రైండ్ చేస్తున్నాను. సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, అది సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేశాక ఈ దోశ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది కొంచెం థిక్గా ఉంది కాబట్టి ఇందులోకి సరిపడా వాటర్ వేసి దోశ వేసుకోవడానికి వీలుగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ పెనం వేడి చేసుకొని దోశలు వేసుకోవాలి. ఇలా దోశ వేసుకున్నాక అంచులు వెంబడి ఆయిల్ కానీ గీ కానీ వేసి దోశని బాగా కాల్చుకోవాలి. ఒక పక్క కాలాక టర్న్ చేసుకొని రెండవ వైపు కూడా కాల్చుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ దోశల టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు టైం లేనప్పుడు ఓవర్ నైట్ కాకపోయినా ఒక 3 అవర్స్ బియ్యాన్ని నానబెట్టుకొని దోశలు వేసుకోవచ్చు. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సొరకాయ టమాటో కర్రీ. ఈ కర్రీని చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. ఈ కర్రీ రైస్, చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేశాక ఇందులో చిన్న ఉల్లిపాయ తరుగు, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక ఇందులో సొరకాయ ముక్కలు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు సొరకాయ ముక్కలు టమాటో మగ్గే వరకు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి సొరకాయ కుక్ అయిందో లేదో చెక్ చేసుకొని చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్ అండ్ టేస్టీ సొరకాయ టమాటో కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని వేడివేడిగా రైస్, చపాతీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా సొరకాయతో చేసుకునే 3 రెసిపీస్ని. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.